ఈ రోజు అంటే మేము దిల్ రాజు గారికి చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటాను ఈరోజు మేము ఇచ్చాము. ముఖ్యంగా మూడే మూడు అడుగుతున్నాం. ఫస్ట్ వచ్చేసి వల్లభనేని అనిల్ని అరెస్ట్ చేయాలి, లేదంటే తను తక్షణమే మొత్తానికి దాన్ని తీసేసేసి కమిటీ వేయాలి. కొత్త కమిటీ వేసేసి చిత్రపూరి కాలనీలో ఉన్న ఏంటి కార్మికులకు ఏవైతే 500 SFT కానీ 1000 SFTలో వాళ్ళకి తక్కువ రేట్లో వాళ్ళకి ఇస్తా అని చెప్పేసి ప్రామిస్ చేశారో దాన్ని చెయ్యాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా సినీ కార్మికులకు కానీ ఎవరికి కానీ న్యాయం జరగట్లేదు. ప్రత్యేకంగా మేము దీన్ని కలిగించుకొని అంటే జోక్యం చేసుకొని 25-30 సంవత్సరాల నుంచి ప్రభాకర్ గారు దీనికి తన సొంత ల్యాండ్ని కూడా 10 ఎకరాల వరకు పెట్టారు. అదే కాకుండా గవర్నమెంట్ కూడా ఇచ్చింది. సో ఇది కంపల్సరీ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి సినీ కార్మికులకు ఎవరైతే లోగా ఉన్న వాళ్ళకి చెందాలి అనేది రెండో డిమాండ్. ఇంకా దిల్ రాజు గారికి ఒకటే అడుగుతున్నా, మేము తెలంగాణలో మీరు వచ్చేసి 25-30 సంవత్సరాల నుంచి ఒక ప్రొడ్యూసర్గా కింది స్థాయి నుంచి వచ్చారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ప్రతి ఒక్కటి తెలుసు. ఒకటి చెప్తున్నా దిల్ రాజు అన్న, మీరు కంపల్సరీగా ఈ తెలంగాణ ప్రజలకి అలాగే వచ్చేసి సినీ కార్మికులకు చిత్రపూరి కాలనీలో మోస్ట్ ఇంపార్టెంట్గా కొన్ని వేల కోట్ల స్కామ్ జరుగుతుంది. దీన్ని మీరు బాధ్యత తీసుకొని ఖచ్చితంగా దీనికి న్యాయం చేసి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.